Yelamanchili MLA Sundarapu Vijay Kumar ఆధ్వర్యంలో జన సైనికులు జనసేన విజయకేతనం ఎగురవేశారు. పిఠాపురంలో జరిగే పార్టీ ఆవిర్భావ వేడుకలకు బైక్ ర్యాలీగా జన సైనికులు తరలి వెళ్లారు. బైక్ ర్యాలీతో ప్రధాన రహదారులు కిటకిటలాడాయి.
ఈ రోజు ఈ ర్యాలీ ఇక్కడి నుంచి పిఠాపురం వరకు చేయడం జరుగుతూ ఉంది. మరి మా సోదరులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా మరి పెద్ద ఎత్తున సంతోషంగా మేము ఈ ర్యాలీలో పాల్గొంటున్నాం. ఈ రోజు మరి మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిన రోజు. ఎందుకంటే అచ్యుతాపురంలో ఈ 9 నెలల్లో 3 శంకుస్థాపనలు చేశారు మోడీ గారు. ఒకటి మన మత్స్యకారులకి జట్టి శంకుస్థాపన, అది ఎంతో ఆనందం కలిగించింది. రెండు, మరి ఇక్కడున్న కార్మికులకి హాస్పిటల్ ఫెసిలిటీ, ఈఎస్ఐ హాస్పిటల్ మరి శంకుస్థాపన చేశారు. అలాగే ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా 1,85,000 కోట్లు మరి ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ కి ఇచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసినందుకు మోడీ గారికి ఎంతో రుణపడి ఉన్నాం. కాబట్టి ఈ ర్యాలీ నిర్వహించుతున్నాం. ర్యాలీని కేవలం మోడీ గారికి thanks చెప్పడం కోసం, చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పడం కోసం, పవన్ కళ్యాణ్ గారికి thanks చెప్పడం కోసం ఈ ప్రత్యేకంగా మోడీజీ, thank you Modiji, thank you Modiji, thank you Modiji. అచ్యుతాపురంలో రామ్.